Chandrababu Naidu Delhi పర్యటన దేనికోసం, ఢిల్లీ పర్యటనలో ఏం సాధించారు, ఏం సాధించబోతున్నారు, ఈ వీడియోలో ఇదే ప్రధానంగా నేను మీకు సమాచారం అందించబోతున్నాను. ప్రతి ఒక్క పాయింట్ గురించి విశ్లేషణ చేయబోతున్నాను. సో కాబట్టి వరాల జల్లనుకుంటారో, లేదంటే భవిష్యత్తు మీద ఆశ అనుకుంటారో, లేదంటే సరైన డైరెక్షన్లోనే ఈ యొక్క ఢిల్లీ పర్యటనలు సాగుతున్నాయనుకుంటారో మీ ఇష్టం. పూర్తి స్థాయిలో విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని నాకు ఏదున్నా సరే కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఢిల్లీ పర్యటన చంద్రబాబు ఏ రకంగా కొనసాగించారు, ఏ అంశాల్లో ఒక ఆశాభావ దృక్పథం ఏర్పడుతోంది అనే పాయింట్ దగ్గర నుంచి మనం మొదలుపెట్టినట్లయితే, ఏపీ, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. సో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నా లేకపోయినా ఏపీ అంటే అమరావతి, పోలవరం అనే నామస్మరణతోనే ఆయన రాజకీయం అంతా కొనసాగింది. సో ఇప్పుడు కూడా ఈ యొక్క రెండు అంశాల ప్రధాన ప్రాతిపదిక మీదే ఢిల్లీ పర్యటన సాగినట్టుగైతే సమాచారం తెలుస్తోంది. సో ఫస్ట్ పోలవరం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే నిన్న సిఆర్ పాటిల్, కేంద్ర జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో భేటీ దగ్గర నుంచి ఈరోజు ప్రధానమంత్రి నిర్మలా సీతారామన్, అమిత్ షా ఈ వరుస పెట్టి భేటీలు కొనసాగాయి. కాబట్టి ఆర్డర్లో మనం చూసినట్లయితే ఫస్ట్ పోలవరానికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తూ జలవనరుల శాఖ మంత్రితోటి ఆయన భేటీ కావటం జరిగింది. సో ముందుగా చెప్పుకున్నట్లుగానే అమరావతి, పోలవరం అనే కాన్సెప్ట్ల ఆధారంగానే పోలవరానికి సంబంధించి ప్రస్తుతం డయాఫ్రమ్ వాల్ కొత్తది నిర్మాణం చేయాల్సి ఉంది. సరే, దాని గురించి చర్చోపచర్చలు జరుగుతున్నాయి. మీ హయాంలోనే పోయింది, మీ హయాంలోనే పోయిందని చెప్పేసి వైసీపీ, టీడీపీ పెద్ద ఎత్తున విమర్శలు చేసుకుంటున్నాయి. అవన్నీ పక్కన పెడితే నిపుణుల కమిటీ ఇచ్చినటువంటి నివేదికను బట్టి మరొక డయాఫ్రమ్ వాల్ సమాంతరంగా కొత్తది నిర్మించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాదాపు 12,000 కోట్ల రూపాయల యొక్క నిధుల్ని అడిగేటటువంటి లక్ష్యంతోనే కేంద్ర జలవనరుల శాఖ మంత్రిని కలిసినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఈ యొక్క నవంబర్కి వర్షాలు పూర్తి స్థాయిలో తగ్గుముఖం పట్టి పోలవరంలో పనులు ప్రారంభం కావాల్సినటువంటి నేపథ్యంలో అప్పట్లోగా అనుమతులన్నీ పూర్తి స్థాయిలో పూర్తి కావాలి. సో నిన్న కేంద్ర కేబినెట్ భేటీలోనే ఈ అంశం ప్రధానంగా వచ్చి కేంద్ర కేబినెట్ యొక్క ఆమోదం పొందుతుంది అని అనుకున్నా కానీ ఎందుకో మరి అది చర్చకు రాలేదు, ఆ అంశాన్ని తీసుకోలేదు. కాబట్టి ఈరోజు ప్రధానంగా ప్రత్యేకంగా కలిసిన తర్వాత చంద్రబాబు జలవనరుల శాఖ మంత్రితో కలిసిన తర్వాత కనీసం నెక్స్ట్ క్యాబినెట్ సమావేశంలోనైనా సరే దీన్ని తీసుకోండి. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు యొక్క ఆవశ్యకత ఏ విధంగా ఉంది, లేట్ అయ్యే కొద్దీ ఎన్ని సీజన్లు కోల్పోవాల్సి వస్తుంది, ఇవన్నీ పూర్తి స్థాయిలో వివరించి మొత్తానికి కొంత సానుకూలమైనటువంటి మాట తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో కొత్త డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించినటువంటి 12,000 కోట్లు, దాంతోపాటు R&R package, ఇది చాలా కీలకం, చాలా ముఖ్యం. దీని గురించి కూడా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో దాని గురించి కూడా ఒక క్లారిటీ తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేసినట్టుగా ఈ రెండు అంశాల్లో కొంత సానుకూలమైనటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. కొంత సూత్రప్రాయంగా అంగీకారానికి వచ్చినట్టుగైతే తెలుస్తోంది. ఇక ఆ తర్వాత నెక్స్ట్ ప్రధానమంత్రితో కూడా భేటీ అయ్యారు.
అందుట్లో అమరావతికి సంబంధించి దాదాపుగా 15,000 కోట్ల రూపాయల ఆర్థిక ప్యాకేజీకి సంబంధించినటువంటి అంశం మీద ఎప్పుడు విడుదల చేస్తారు, ఏ రకంగా విడుదల చేస్తారు, ఎప్పుడు ఆ యొక్క నిధులు వచ్చి చేరుకునేటటువంటి అవకాశం ఉంది అనేదాన్ని ఆరా తీసినట్టుగా తెలుస్తోంది. దాంతోపాటుగా వెనకబడిన జిల్లాలకు సంబంధించినటువంటి ప్యాకేజ్ అంశాన్ని కూడా ప్రధాన దృష్టికి తీసుకొచ్చి కొంచెం తొందరగా దీని మీద కూడా దృష్టి సారించండి, నిధులు కావాలి అని చెప్పేసి అడిగినట్టుగా అయితే తెలుస్తుంది. దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్లో పరిపాలన, ఇతర అంశాల గురించి కూడా కొంత డీప్గా చర్చించినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత నిర్మలా సీతారామన్తో భేటీకి కూడా ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి నిధులు, ప్రత్యేక సాయం, ప్రత్యేక ప్యాకేజీ అంశాల మీద కొంత గట్టిగా బలంగా అక్కడ చర్చ జరిగినట్టుగా అయితే తెలుస్తోంది. మొత్తానికి నిర్మలా సీతారామన్ కూడా కొంత సానుకూల దృక్పథంలో స్పందించినట్టుగైతే సమాచారం అందుతోంది. ఇక ఆ తర్వాత ఈరోజు 7 గంటల సమయంలో అమిత్ షాతో కూడా భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాలుగా జరిగినటువంటి కుంభకోణాలు కానివ్వండి, అరాచక పరిపాలన కానివ్వండి, ఇతర అంశాలను కూడా ప్రధానంగా చర్చించినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే రాజకీయపరమైనటువంటి అనేక అంశాలు, ఐపీఎస్ల బదిలీలు కానివ్వండి, కొంతమంది వీఆర్కి వెళ్ళటం కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో శాండ్ మీద, లిక్కర్ మీద జరిగినటువంటి రచ్చ రభస కానివ్వండి, దాంతోపాటుగా వీటన్నింటి మీద ఎంక్వైరీకి కూడా ప్రస్తుత ప్రభుత్వం ఆదేశిస్తున్నటువంటి నేపథ్యంలో కొంత అమిత్ షాకు వివరించి ఆయన దగ్గర నుంచి కూడా కొన్ని అంశాల మీద సానుకూలంగా వ్యవహరించేలాగా, సహకారం అందించేలాగా మాట తీసుకున్నట్టుగైతే తెలుస్తుంది. ఎస్, మీరు వెళ్ళండి, మేము సహకారం అందిస్తాం కొన్ని అంశాల్లో, ఎస్ కొన్ని అంశాల్లో స్ట్రిక్ట్గానే ఉండండి అని చెప్పేసి కూడా అమిత్ షా సూచించినట్టుగా అయితే కొంత వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా కొన్ని కుంభకోణాలు కూడా వెలువడేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. కుంభకోణాల యొక్క వివరాలు కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగినవి. ఇప్పటికే మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం కానివ్వండి, ఈరోజు పోలవరం పరిపాలనా భవనంలో ఫైళ్ల దగ్ధం కానివ్వండి, తాజాగా ఈ వీడియో చేయటానికి ముందు ఒక గంట ముందు తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనా భవనంలో కూడా అగ్ని ప్రమాదం జరిగినట్టుగా కొన్ని కీలకమైనటువంటి ఫైళ్లు దగ్ధమైనట్టుగా కూడా తెలుస్తోంది. ఇలా వరుస పెట్టి ప్రమాదాల వెనుకున్నటువంటి చీకటి కోణాలు, కారణాలు, ఎవరైతే కారణమయ్యారో వాళ్ళందరినీ ఏరి పారేసేటటువంటి విధంగా కూడా కొంత చర్యలు తీసుకుంటున్నాం, దీనికి మీ సహకారం కావాలి అనే విధంగా కూడా చంద్రబాబు నాయుడు అమిత్ షాతో మాట్లాడటం అయితే జరిగినట్టుగా తెలుస్తోంది. సో ముఖ్యంగా ఏపీ అమరావతి, పోలవరం అంశాలు ప్రధాన టాపిక్గా, దాంతోపాటుగా రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు, ప్రత్యేక ప్యాకేజీకి సంబంధించిన అంశాలు, అదేవిధంగా రాజకీయ పరిస్థితులు, గత ప్రభుత్వ హయాంలో అరాచకాలను బయటపెట్టి వాటి మీద తదనుగుణంగా చర్యలు, ఈ అన్ని అంశాలు అటు జలవనరుల శాఖ మంత్రి, ఇటు ప్రధానమంత్రి నిర్మలా సీతారామన్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అమిత్ షాతో కూడా భేటీ అయినట్టుగా అయితే తెలుస్తోంది. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన కొంత సానుకూల వాతావరణంలోనే జరిగినట్టుగైతే సమాచారం అందుతోంది.
సో అదంతా పూర్తయిన తర్వాత పూర్తి స్థాయిలో ఏ అంశాలు ప్రస్తావించారు అంటే ఇప్పుడు మనకు తెలుస్తుంది కేవలం ఇన్సైడ్ ఇన్ఫర్మేషనే. ఏ అంశాలు ప్రస్తావించారు, ఏ అంశాల్లో సానుకూలంగా స్పందన వచ్చిందనేది కూడా ప్రెస్ మీట్ పెట్టి వివరించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఈసారి పర్యటన కొంత ఆశావాహ దృక్పథంతో సానుకూలంగానే ఉన్నట్టుగైతే తెలుస్తోంది. చూద్దాం మరి రేపటి రోజున ఎలాంటి కీలకమైనటువంటి ప్రకటన వస్తుందో, ఎలాంటి కీలకమైనటువంటి నిర్ణయాలు వెలువడబోతున్నాయో.